పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్ళిళ్ళు రెండు బిడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్లిళ్ళు అంటాడు ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగనేమో నా తెలియదు ఇదే విశ్వసం జగన్ లేని నాలుగో పెళ్ళ నువ్వేరా ఆశ్చర్యం ఏమిటో తెలుసా మార్పుకు శ్రీకారం చుడుతూ పిల్లల భవిష్యత్తు కోసం శ్రీకారం చుడుతూ పేద పిల్లలు గొప్పగా ఎదగాలి అని చెప్పి ఆరాటపడుతూ మనం గవర్నమెంట్ బడులలో నాడు నేడు చేస్తే గవర్నమెంట్ బడలల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే గవర్నమెంట్ బడులలో సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం చేయించడం మొదలెడితే అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈరోజు మన కర్మ ఏమిటో తెలుసా ఇలా మన గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చినందుకు ఒక చంద్రబాబుతో యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది ఒక ఈనాడు రామోజీరావుతో యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది ఒక ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఒక టీవీ ఫైవ్తో యుద్ధం చేయాల్సి వస్తా ఉంది వీళ్ళందరితోనే కాక ఒక దత్తపుత్రుడితో కూడా యుద్ధం చేయాల్సి వస్తా ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గవర్నమెంట్ బడులు బారాలని ఆరాటపడ్డం తప్పు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తేవాలని తపన పడడం తప్పు ఇలా ఆరాట పడినందుకు ఇంతమందితో యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది కానీ ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇలా మనపై యుద్ధం చేస్తూ ఉన్న వీళ్ళ వీళ్ళ పిల్లలు కానీ వీళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఏ మీడియంలో చదువుతున్నారు అని చెప్పి మీలో ఎవరైనా కూడా వాళ్ళని గట్టిగా నిలదీస్తే మాత్రం ఏ ఒక్కరూ కూడా చెప్పరు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు తెలుగు మీడియంలో చదువుతున్నారు అని చెప్పి వాళ్ళ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి కానీ మన పిల్లలు అదే ఇంగ్లీష్ మీడియంలో చదవడానికి మీ జగన్ అడుగులు ముందుకు వేస్తే మాత్రం తెలుగు భాష అంతరించిపోతుంది అని చెప్పి ఏకంగా యాగీ చేస్తూ మన మీద యుద్ధాన్నే ప్రకటిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్న ప్రతి మాట కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా తల్లిదండ్రులు పిల్లలు అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా పెత్తందారులైనా పెత్తందారులైనా వారికో ధర్మమట పేదలైన మీకో ధర్మమట వారి పిల్లలకు ఊబడంట మన పిల్లలకు బడట వారి చదువులు వేరట మన చదువులు వేరట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారులుగా వారు పెత్తందారులుగా వారు ఉండాలట పనివారిగా మనం ఉండాలట పరిశ్రమలు వారివట కార్మికులుగా మాత్రమే మనమట సామ్రాజ్యాలన్నీ వారివట సామాన్యులుగా మాత్రమే మనం మిగిలిపోవాలట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారీ మనస్తత్వాలు చూడమని అడుగుతా ఉన్నా వారి పిల్లల్లో ఏమో వారి పిల్లల చేతుల్లో ఏమో ట్యాబులు ఉండొచ్చు స్మార్ట్ ఫోన్లు ఉండొచ్చు కానీ మీ పిల్లల చేతుల్లో మాత్రం మన పిల్లల చేతుల్లో మాత్రం మీ జగన్ పిల్లలకు ట్యాబులు ఇస్తే మాత్రం ఆ పిల్లలు ఆ ట్యాబుల్లో ఏమేమో చూస్తూ చెడిపోతున్నారు అని చెప్పి యాగి చేస్తారు